అనగనగా కంటక అనే ఊరు ఉండేది. ఆ ఊరు ప్రజలకు వర్షాలు లేక పంటలు పండక కరువు ఏర్పడింది. కంటక ఊరి చివర అడవిని ఆనుకొని ఒక చిన్న ఇంట్లో ఒక కుటుంబం నివసించేది. ముసలి అమ్మ, నాన్న, ఇద్దరు అన్నదమ్ములు. కటిక పేదరికంలో ఉన్న ఆ ఇద్దరు అన్నదమ్ములు చుట్టుపక్కల ఉన్న అడవికి వెళ్ళి ఏదో ఒకటి తినడానికి సంపాదించుకొని దాన్ని నలుగురూ కలిసి పంచుకు తినేవాళ్ళు. అలా 2 రోజులుగా వాళ్లకు తినడానికి ఏమీ దొరకలేదు.
రే ప్రకాశం, ఇట్టాగే ఉంటే ఆకలితో మలమల మాడి సచ్చేలా ఉన్నాం గాని చెరోవైపు వెళ్ళి తినడానికి ఏదైనా దొరుకుద్దేమో ప్రయత్నిద్దాం పద.
అన్నాడు అన్నయ్య గిరీశం.
సరే అన్నయ్య.
అంటూ ఇద్దరూ చెరోవైపుగా వెళ్ళారు. అలా కొంత దూరం వెళ్ళాక గిరీశం కంటక ఊరి పొలిమేర దాకా వెళ్ళాడు. చుట్టూ అడవే అయినా ఏ చెట్టుకి ఒక్క పండు కానీ ఒక్క కాయ కానీ కనిపించనే లేదు. ఇక చీకటి పడుతూ ఉంది. గిరీశానికి తినడానికి ఏమీ దొరకలేదు. ఇక నిరాశతో ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటూ ఉండగా దూరం నుండి ఒక సమాధి కనపడింది. పక్కనే ఒక పళ్ళ చెట్టు కనపడింది. వెంటనే గిరీశం సమాధి దగ్గరికి వెళ్ళగా ఒక మామిడి పళ్ళ చెట్టు, చెట్టు నిండా పళ్ళతో కనపడింది. ఆకలితో ఉన్న గిరీశం గబగబా పళ్ళని కోస్తూ ఉండగా,
నేను అందంగా లేనా? నేను అందంగా లేనా? నేను అందంగా లేనా?
అని ఒక ఆడగొంతు వినపడింది. గిరీశం ఆ మాటలేమీ పట్టించుకోకుండా కొన్ని పళ్ళను కోసుకొని ఇంటికి తీసుకెళ్ళాడు.
అదేంటి అన్నయ్య, అడవంతా తిరిగినా నాకు ఒక్క కాయ కానీ ఒక పండు కానీ కనిపించలేదురా బాబు. నీకు ఈ పళ్ళు ఎక్కడ చిక్కినాయి? పైగా ఈ మామిడి పళ్ళు వేసవి కాలంలో కదా పండేది, ఇది చలికాలం కదన్నయ్య.
అని ప్రకాశం గిరీశంని అడిగాడు. బదులుగా గిరీశం అక్కడ జరిగిన విషయమంతా చెప్పాడు.
సరే అన్నయ్య, రేపు నీతో పాటు నేను వస్తా. మనకి వారంకి సరిపడా పళ్ళు కోసుకొద్దాం
అని అన్నాడు ప్రకాశం. సరేలే అంటూ నలుగురు పడుకుండిపోయారు. ఇక గిరీశానికి కలలో
నేను అందంగా లేనా? నేను అందంగా లేనా? నేను అందంగా లేనా
అంటూ ఆడగొంతు మళ్ళీ వినిపిస్తూ ఉంది. గిరీశం ఉలిక్కిపడి నిద్రలేచాడు. ఇక మరుసటి రోజు సాయంత్రం కాగానే ప్రకాశం, గిరీశం ఇద్దరూ కలిసి కంటక ఊరి పొలిమేర దాకా చేరుకున్నారు. అప్పుడు గిరీశం ప్రకాశంతో,
అరే తమ్ముడు, ఇక్కడ ఓ ఆడగొంతు నేను అందంగా లేనా, నేను అందంగా లేనా, నేను అందంగా లేనా అనే అరుపులు వినిపిస్తూ ఉంటాయి. నువ్వు అస్సలు పట్టించుకోకు, జాగ్రత్త మరి.
సరే అన్నయ్య
అంటూ ఇద్దరూ కలిసి సమాధి పక్కనే ఉన్న మామిడి చెట్టుకి ఉన్న పళ్ళన్నీ కోసుకొని తిరిగి వస్తూ ఉండగా ప్రకాశానికి సమాధి పక్కనే ఒక గాజు కూజా కనిపించింది.
ఇదేంటిది, ఏదో గాజు సీసాలా ఉందే, పనికొస్తుందిలే, ఇంటికి పట్టుకెళ్తా
అని ఆ గాజు సీసాను తనతో పాటే తీసుకెళ్తాడు. ఇక నలుగురు కలిసి పళ్ళు తిని పడుకోబోతూ ఉండగా గిరీశానికి గాజు సీసా కనిపిస్తుంది. ఆ గాజు సీసాను తీసుకొని,
అరే ప్రకాశం, ఏంట్రా ఇది?
అదా, ఆ సమాధి పక్కనే ఈ గాజు సీసా మెరుస్తూ కనబడ్డదన్నయ్య, ఏమైనా పనికొస్తుందిలే అని ఇంటికి తీసుకొచ్చేసా.
ఇది మనకేటి పనికొస్తుందిరా బాబు
అని గిరీశం ఆ గాజు సీసాను బయట పడేయగానే గాజు సీసా పగిలి అందులో నుండి ఒక ఆత్మ బయటికి వచ్చింది.
నేను అందంగా లేనా? నేను అందంగా లేనా?
నేను అందంగా లేనా?
అంటూ పెద్ద పెద్దగా అరవసాగింది. గిరీశానికి ఆ దెయ్యంని చూడగానే వణుకు పుట్టింది. అప్పుడు ఆ దెయ్యం, భయపడకు, నాకు విముక్తిని ఇచ్చిన నిన్ను నేనేమీ చెయ్యను. బదులుగా నువ్వు నాకు ఒక సహాయం చెయ్యి అని గిరీశానికి ఏదో చెప్పింది ఆ దెయ్యం. ఈ రోజు నుండి నీకు అంతులేనంత సంపదనని నేను ఇస్తాను. నేను చెప్పింది చెయ్యి అని మాయమైపోయింది ఆ దెయ్యం. వెంటనే గిరీశం తమ్ముడు ప్రకాశం దగ్గరికి వెళ్ళి విషయమంతా చెప్పాడు.
ఏంటన్నయ్య, నువ్వు చెప్పేది నిజమా? ప్రతి పౌర్ణమికి ఒక శరీరాన్ని ఆ దెయ్యంకి అప్పచెప్తే మనకు బోలెడంత బంగారం ఇస్తుందంటనా? నిజమా?
అవునరా తమ్ముడు, ఆ మనిషి రక్తంతో తనకు మనిషి రూపం వస్తుందంట. 15 రోజులకు ఒక మనిషిని బలి తీసుకొని బదులుగా మనకు బోలెడంత బంగారం కానుకగా ఇస్తుందంట. ఇంకో 2 రోజుల్లో పౌర్ణమి రానుంది. ఏం చేయాలనో, మనకి మనిషి ఎక్కడ చిక్కుతాడో, ఎవరిని బలి ఇవ్వాలనో అని కంగారుగా ఉందిరా బాబు.
కంగారెందుకన్నయ్య, నేను మాట చెప్తాను, ఏటనుకో కదా. మన నాన్నని బలి ఇచ్చేద్దాం. ఎలాగో ముసలివాడైపోయాడు కదా, మనకి ఈ పేదరికం బాధ తప్పిపోద్ది కదా. ఏటంటావు?
నిజమేరా తమ్ముడు, నాకు ఈ ఆలోచన తట్టలేదు సుమి. సరే అలాగే చేద్దాం
అంటూ పౌర్ణమికి ఆ దెయ్యంకి వాళ్ళ నాన్నని బలి ఇచ్చేశారు. ఆ దెయ్యం ఏవో మంత్రాలు పలుకుతూ ముసలాయనను బలి తీసుకుంది. బదులుగా చెప్పినట్టుగానే ఒక కుండ నిండా బంగారాన్ని ఇచ్చింది. ఇక ఇద్దరు అన్నదమ్ములు సంతోషంతో అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కొద్ది రోజులకి పెంకుటిల్లు కాస్త పెద్ద భవనంలా మారిపోయింది. ఒంటి నిండా నగలు, చేతి నిండా డబ్బుతో చాలా సంతోషంగా ఉన్నారు అన్నదమ్ములు. ఇక కొన్నాళ్ళకి మళ్ళీ పౌర్ణమి రానే వచ్చింది.
అరే అన్నయ్య, మళ్ళీ పౌర్ణమి వచ్చిందిరా. మళ్ళీ ఈసారి ఎవరిని బలి ఇవ్వాలి?
ఇంకెవర్రా బాబు, అమ్మ ఉంది కదా. నాన్న పోయాక పాపం అమ్మ మాత్రం ఏటి చేస్తుంది? అమ్మని బలిచ్చేద్దాం ఈసారికి.
అని ఇద్దరూ కలిసి ఆ దెయ్యంకి ముసలావిడ్ని బలి ఇచ్చేశారు. ఇక బదులుగా ఒక కుండ నిండా బంగారాన్ని తీసుకొని సంతోషంగా ఇంటికి వెళ్ళారు. అలా కొద్ది రోజులకి ప్రతి పౌర్ణమికి కంటక ఊరి నుండి ఒక మనిషిని మాయం చేసి ఆ దయ్యానికి బలిదానం చేయడం, బదులుగా ఇచ్చిన బంగారాన్ని తీసుకోవడం అలవాటైపోయింది ఇద్దరు అన్నదమ్ములకి. ఇక కంటక ఊరిలో ప్రతి పౌర్ణమికి ఒకరు కనపడకుండా పోవడంతో ఊరి ప్రజలంతా కలిసి భయంతో ఊరి పెద్ద దగ్గర విషయం చెప్పుకున్నారు. అంతా విన్న ఊరి పెద్ద
రేపు పౌర్ణమి. అంతా జాగ్రత్తగా ఎవరిళ్లలో వాళ్ళు తలుపులు వేసుకొని జాగ్రత్తగా ఉండండి. బయటికి రాకండి.
అని హెచ్చరించాడు ఊరి పెద్ద. పౌర్ణమి కావడంతో అర్ధరాత్రి సమయంలో ఇద్దరు అన్నదమ్ములు ఊరిలోకి వచ్చారు. ఎంత వెతికినా ఒక్కరు కూడా కనిపించలేదు. అందరూ తలుపులు వేసుకొని ఎవరిళ్లలో వాళ్ళు ఉండిపోయారు.
ఏంట్రా అన్నయ్య, ఎంత ఎతికినా బయట ఒక్క మనిషి కూడా లేడు. బహుశా మనము మనుషులను ఎత్తుకెళ్తున్నామన్న విషయము వాళ్ళకి తెలిసిపోయిందేమో. ఎందుకు వచ్చిన గొడవరా బాబు, వెళ్ళి ఆ దయ్యం దగ్గరే కళ్ళయ్యలా పడి మా చేత కాదని చెప్పేద్దాం వెళ్ళరా బాబు.
అన్నాడు ప్రకాశం. ఇక ఇద్దరు అన్నదమ్ములు వేరే దారి లేక ఆ దెయ్యం దగ్గరికి వెళ్ళి,
ఊళ్ళో ఒక్కరు కూడా బయటికి రావట్లేదు. ఇక మా వల్ల కాదు. ఈ ఊరి ప్రజలకు విషయం తెలిసిపోయినట్లుంది. ఎప్పుడైనా వాళ్ళు నిజం తెలుసుకొని మమ్మల్ని చంపేస్తారు. ఇక మేము ఈ పని చెయ్యలేము.
అని గిరీశం గట్టిగా దయ్యంతో అన్నాడు. వెంటనే దయ్యం గిరీశంని ప్రకాశంని అష్టదిగ్బంధనం చేసి వెంటనే బలి తీసుకుంది. అలా కొన్నాళ్ళకి కంటక ఊరి పొలిమేరలో ఉండి అర్ధరాత్రి సమయంలో ఆ దారిన వెళ్ళే వారిని
నేను అందంగా లేనా? నేను అందంగా లేనా? నేను అందంగా లేనా?
అని పిలుస్తూ వెనక్కి తిరిగి చూసిన వారిని బలి తీసుకుంటూ ఉంది ఆ దయ్యం. విషయం తెలుసుకున్న ఊరి పెద్ద శివరాం కంటక ఊరి పొలిమేరలో ఉన్న సమాధి దగ్గరికి వెళ్ళి చూడగా అక్కడ పాతిపెట్టిన గాజు జాడీ కనిపించలేదు. అప్పుడు శివరాము కంగారు పడుతూ.
అవంతిక మళ్ళీ వచ్చేసింది, అవంతిక మళ్ళీ వచ్చేసింది, అవంతిక మళ్ళీ వచ్చేసింది.